బాతులా నమ్ముతున్నావా? కావా సారా నీయా? ఏంది రావరా? రారా? ఏ ఊరి మీద?
నాకు
ఇచ్చుకురా ఆమెవరా?
మా అమ్మ, మా బాబు
ఇంకొక ఆయన బాతులు ఎవరు వేసానా?
తేనే గుర్తుపాడు గుర్తుపాడు
ఏ ఊరా? గుట్టపాడా? అది ఎక్కడ?
బంద్ సైడ్ కదా.
రమదేశ్ సైడా? కిందకి రా, నేను మనోళ్ళు రా, ఏం కాదు భయపడబాక. అసలు రారా నువ్వు. ఇప్పుడు చదువుకోవట్లా నువ్వా?
చదువుకుంటున్నా, అవి చేసా.
ముగించేసావు. ఎవరు ముగించి ఎవరు ముగించారు? నువ్వే ముగించావు. ఇప్పుడు మీ అమ్మ నాయన వాళ్ళు నిన్ను పెట్టుకుని ఉండరా?
కాపలాకి వచ్చాం.
కాపలు ఎక్కడా? బాతులు కాడా? బాతులు కాపలా వచ్చారు. మీ ఓనర్ పేరు ఏం పేరు చెప్పు?
సురేష్.
ఇంటి పేరు?
ఇంకే
ఇప్పుడు మీరు ఏం ఏం క్యాస్ట్ మీది? మనది ఏ కులం?
ఇది ముత్తుకూరు.
కాదురా, కులం ఏం కులం తెలీదు. మీ ఊరి పేరు ఏం పేరు చెప్పు? ఊరు అంటే ఇప్పుడు ఎస్టీ యానాదులు రెట్లు ఇది తెలుసా? ఈ కులం తెలుసా? తెలీదు.
మా అమ్మ నుంచి
ఇప్పుడు ఏ నువ్వు ఎక్కడ ఎన్ని వేల నుంచి పనిచేస్తున్నావు ఇక్కడ బాతులు కాడ?
తెలుగు.
కాదురా. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మేము చదివిస్తాం, చదువుకుంటావా జాగ్రత్తగా? ఈ ఎండల్లో తిప్పల్లో ఈ బాతులు కాడ ఓటి కాడ చెట్టల్లో పుట్టల్లో తిరిగే కాడికి ఆ చీకట్లో గుడ్లు ఎన్ని గంటలకు ఆడుతుండ్రా రాత్రి?
మూడు గంటలకు
మూడు గంటలకు లేయాలా? నువ్వు ఎన్ని గంటలకు లేచి ఆడతావా?
మేము మా బాబులు కదా ఎత్తుదా.
మీ బాబులు ఎత్తారు, అప్పుడప్పుడు నీ చేత ఎత్తిస్తారు. అవునా? రాత్రి మూడు గంటలకు లేయాలా ఎక్కువ జామున గుడ్లు ఎత్తాలి. ఉదయం ఎన్ని గంటలకు దొరికి రావాలి బాతులు?
ఏడు గంటలకి.
ఉదయం ఏడు గంటలకు తీసుకురావాలా? సాయంత్రం ఎన్ని గంటలకు పోతుంది ఇంటికి?
ఆరు గంటలకే.
ఆరు గంటలకు వెళ్తారు. చెప్పులు కూడా ఉండవు కాళ్ళకి, అవి వేసుకోవాలా. ఇప్పుడు ఒక పని చెప్తుంటా, స్కూల్లో మేము చేర్పిస్తాం మంచి హాస్టల్లో, శుభ్రంగా చదువుకో. చదువుకోవా? ఎక్కడ ఉంటావు?
మా ఊరికి పోయినప్పుడు బాగా
మీదే ఊరు అని చెప్పారు?
ఇదే ముత్తూరు.
ముత్తుకూరు. ఇప్పుడు నువ్వు చదివిస్తే చదువుకోవా? ఏ నేను చెప్పేది అంటున్నా. అంటే ఎన్ని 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 రోజులు అయిందండి ముగిచేసా స్కూల్ ముగిచేసా?
చాలా రోజులు
చాలా. ఇప్పుడు బాతుల కాడికి వచ్చి ఎన్ని రోజులు అయింది? ఎన్ని నెలలు అయిందా?
కొత్తగా వచ్చింది మా బాతులు కోసం.
మీ నాయన పేరు ఏం పేరు?
సుబ్రాయుడు.
ఇంటి పేరు? మీ అమ్మ పేరు?
అంత చేస్తున్నాం.
ఇప్పుడు బాతులు ఉండరు ఒకడైనా ఇద్దరు ఉన్నారా?
ఈరోజు నమ్మాల
ఓనరా బాతులు ఉండరా?
ఆయన కొట్టుడు
ఆయన పేరు ఏం పేరు?
సురేష్.
సురేష్. వాళ్ళ ఇంటి పేరు తెలియదు. ఆయన ఇంటిది ఎక్కడ?
రొట్టుపాళ్ళు రొట్టుపాళ్ళు
ఏదే దుట్టపల్లి,
రొట్టుపాడే.
దుట్టపాడు, దుట్టపాడు. నీ పేరు ఏం చెప్పేది?
శ్రీనివాస్.
శ్రీనివాస్. నువ్వు చదువుకో, ఏడున్నావు అనుకో, అర్థమైందా? ఇక్కడ ఉండేదానికి ఉండదు, చదువుకోవాలి నువ్వు. ఇప్పుడుంటే ఇక్కడ చదువుకునే వస్తువు చదువుకోవాలి. ఈ విధంగా తిరుగుతున్నావు అనుకో, మేము తీసుకెళ్ళి నేను హాస్టల్ వేస్తాం. ఇక్కడ ఈ ఏరియాలో ఈ సౌటూరు శ్రీనివాసులు అని చెప్పి మా ఇంటి పేరు అబ్బాయి స్కూలు ముగిచేసి ఇక్కడ బాతుల దగ్గర వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాడు. ఈ అబ్బాయిని మేము తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేయాలని చెప్పి పెద్దవాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఫస్ట్ వాళ్ళు ఒప్పుకోకపోయినా కూడా తర్వాత ఈ అబ్బాయి మాకు కూడా ఫస్ట్ నేను చదువుకోను అన్నాడు. ఎందుకంటే వీళ్ళు పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర అలవాటు పడిపోయేసి స్కూల్లోకి వెళ్తే ఏదో రాయాలి, ఏదో ఐవర్లు కొడతారు, టీచర్లు కొడతారు అని చెప్పి భయానికి గురైపోయి వీళ్ళు పెద్దవాళ్ళు అయితే ఏ పనులు చేస్తారో అదే పనులు అలవాటు పడిపోతూ ఉంటారు. దయచేసి కన్న తల్లిదండ్రులు గమనించాలి, మీ బ్రతుకులు వెట్టి చాకిరికి బలైపోయినా కూడా పెద్దలు మీ గతం సరే గడిచిపోయింది, పిల్లల వరకన్నా అభివృద్ధి చేసుకునే పదంలో వెళ్ళాలని చెప్పి వీళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ అబ్బాయి కూడా చదువుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. అబ్బాయి ఓకేనా? గట్టిగా చెప్పు, చదువుకుంటావా? ఇది ఈ విధంగా ఈ అబ్బాయి కూడా చదువుకుంటానని చెప్పి మనకి చెప్పడం. ఫస్ట్ అయితే నేను చదువుకోనని చెప్పి ముందుకేసిన అబ్బాయి ఇప్పుడు వాళ్ళ పెద్దవాళ్ళని కూడా ఒప్పించడం జరిగింది. తర్వాత చదువుకుంటానని చెప్తున్నాడు. ఈ అబ్బాయిని మనం హాస్టల్స్ కానీ పోలీస్ బాయ్స్ హాస్టల్ కానీ ఎక్కడైనా సరే మంచి వసతి ఉన్న హాస్టల్లో చేర్పించి ఈ అబ్బాయి భవిష్యత్తుని ఈ అబ్బాయి సరిదిద్దుకునే విధంగా మనం తీర్చిదిద్దాలి. దీంట్లో నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు.